అందరికీ కూడా కుమ్మండి కుమ్మండి కుమ్మండి, అది తిరిపోద్దండి. ఇలా చేసుకుంటే మామూలు టేస్ట్గా ఉండదు అసలు. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు? ఈరోజు chukkakura ప ఎండి రొయ్యలు చేయబోతున్నానండి. అబ్బా అసలు దాచిపెట్టుకొని తింటారండి సీసాలో, అంత బాగుంటుంది అనమాట. సూపర్ కాంబినేషను. అసలు మీరు రెగ్యులర్గా తినే వాళ్ళు అయితే మాత్రం నా కామెంట్ బాక్స్లో తెలియజేయండి, ఎంత కమ్మగా ఉంటుందంటే అంత కమ్మగా ఉంటుంది. సో చాలా సింపుల్గా కూడా అయిపోద్ది ప్రాసెస్ అంతా కూడా. దానికి కావాల్సినవి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. ఈ రొయ్యలు, చిన్న రొయ్యలు ఏం చేసాం, ఫస్ట్ వేయించేసి పొట్టు నీట్గా శుభ్రంగా చేసి కడిగి పక్కన పెట్టుకున్నాం అనమాట అండి. సరేనా? ఇవి అలాగే chukkakura శుభ్రంగా కడిగి కడిగి కట్ చేసి పక్కన పెట్టుకున్నాం నీళ్ళన్నీ పోయేటట్టు. అలాగే వెల్లుల్లిపాయలు ఏండి. ఇప్పుడు చేసే విధానం చూద్దాం. ముందుగా ఆయిల్ వేద్దాం. ఆయిల్ ఇది పచ్చడిలాగండి, కొంచెం ఎక్కువ ఆయిల్ పడుతుంది. నూనె పైకి తేలాలి, అప్పుడే నూనె మనకి ఇది కూర అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చాలా సూపర్ టేస్ట్గా ఉంటుంది. మనకి ఇప్పుడు పచ్చడి అనుకోండి, ఈక్వల్ టు పచ్చడి, ఎండు రొయ్యలు chukkakura పచ్చడి అనుకోండి, అంతే. అంత అంత టేస్టీ, అంత యమ్మీగా ఉంటుంది. సో అల్లం వెల్లిపాయల పేస్ట్ చెప్పడం మర్చిపోయాను మీకు, అల్లం వెల్లిపాయల పేస్ట్ కూడా కావాలండి. ఇది ఇక్కడ పెట్టారు సుంత, ఇదిగోండి అల్లం వెల్లిపాయల పేస్ట్. ఓకేనా అండి? ముందుగా ఏం చేయాలంటే,
ఏం కావాలి?
ఏమైందమ్మా?
లవంగ యాలక్కాయ దాల్చిన యాలకుంటుంది
ఆహా, జీలకర్ర మళ్ళీ దెబ్బ తగిలిందా? మళ్ళీ సారీ చెప్పిందా? సో కొంచెం జీలకర్ర అండి, ఇది వస్తుంది. యోదా ఫోన్ అనంత్ ఫోన్ వస్తుంది అన్నది ఏమన్నా చూడు. కొంచెం ఆవాలు విడిగా ఉన్నాయా?
అక్కడే ఉంటాయి వెనక.
ఇవి వెనక పెట్టాలి, చిన్నవి ముందు పెట్టాలి, అప్పుడు ఈజీగా ఉంటుంది తీసి చూసుకోవడానికి.
ఇటే ఉంటాయి.
ఇవన్నీ తీయ
కందిపప్పు డబ్బా అనుకుంటే కావాలి ఒక డబ్బా. అది అదే ఆ రౌండ్
కొన్ని ఆవాలు వేసుకోవాలండి. ఓకేనండి. అలాగే ఒక ఎండుమిరపకాయ.
ఇక్కడే ఉంది, ఇక్కడే ఉంది ఎల్లిపాయల దగ్గర.
అమ్మా
రండి.
ఎవరు వచ్చారన్నా?
రా కేబీ లోపలికి రా.
ఇదిగోండి ఎల్లిపాయలు, అదే ఎండుమిరపకాయలు సారీ, వేసుకున్నాం కదండి. ఇప్పుడు దీంట్లో మనం ఇంకా ఉల్లిపాయలు ఇప్పుడు వేసుకుంటేనేమో నాలుగైదు రోజులే ఉంటుందండి పచ్చడి. ఉల్లిపాయలు వద్దు అనుకుంటే మాత్రాన మీరు ఉల్లిపాయలు వేయక్కర్లేదు, ఒక వారం రోజుల వరకు ఉంటుంది. మీకు ఎలా కావాలి?
ఉల్లిగడ్డలు వేయండి.
ఉల్లిగడ్డలు వేయాలా? ఉల్లిగడ్డలు వేస్తే వారం రోజుల కంటే ఎక్కువ ఉండదు.
వారం వారం దాకా దాచుకుని తింటామా?
నువ్వు తింటావుగా.
అమ్మాయి అయిపోయింది.
సో పచ్చిమిరకాయలను ఉల్లిపాయలు వేస్తున్నాను. ఎక్కువ ఉల్లిపాయలు వేయొద్దు, చాలు. మా సునీతకు భలే ఇష్టం అండి ఈ కూర. ఒకరోజు నేను చేస్తే దాచి పెట్టుకొని తిన్నది. గుర్తుందా సునీత నీకు? గోంగూర మన రొయ్యల కంటే సూపర్గా ఉంటుంది chukkakura. chukkakura చాలామందికి చాలా ఇష్టం ఉంటుంది, కానీ దొరకదు అందరికీ అందుబాటులో. మరి మీరున్న దేశంలో ఏమైనా దొరుకుతుందా? కామెంట్ బాక్స్లో తెలియజేయండి. రొయ్యలు వేస్తున్నాను రండి, రొయ్యలు వేసేస్తున్నాను. బేసిక్గా పులు పులుపు అంటే మా సునీతకు బాగా ఇష్టము. నేను కూడా బాగా తినేవాడిని పులుపు కారం. ఏజ్ పెరుగుతున్నా కొద్దీ కొంచెం పులుపు తగ్గించా. తగ్గించడం అంటే ఏమో అలాగ టేస్ట్ కొంచెం చేంజ్ అయింది. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లిపాయల పేస్ట్ వేసుకోవాలి. ఏయ్ తప్పు, అలాగా అల్లం వెల్లిపాయల పేస్ట్ వేసానండి. మంచి స్మెల్ వస్తుంది.
ఐస్ క్రీము డీప్ ఫ్రిడ్జ్కి డోర్ వేసారా పని
కొందరికి ఎండి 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 చేపలు ఎండి రొయ్యలు అంటే భలే ఇష్టం ఉంటుంది, కానీ అందు వాళ్ళు చేసుకునే అవకాశం ఉండదు కొందరికి.
స్మెల్ వస్తుందని ఆ పక్కన.
చూస్తుండగానే అయిపోద్దండి కూర, పెద్ద ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు దీంట్లో పసుపు ఒక చిన్న టీ స్పూన్ చీ అంతే వేసుకున్నానండి. ఒకసారి కలుపుకుందాం. వావ్, చూసారా? ఇప్పుడు దీంట్లో కొంచెం కారం వేసేసుకుంటే దింపేసుకొని తినచ్చు తెలుసా అండి. కొంచెం కారం వేసేసుకొని ఇంక దింపేసుకొని తినచ్చు, అంత బాగుంటుంది రొయ్యలు. చిట్టి రొయ్యలు కదా, భలే కమ్మగా ఉంటుందండి. ఇప్పుడు దీంట్లో chukkakura వేస్తున్నానండి. chukkakura కాడలు కాడలు తినేయచ్చు, పుల్లగా భలే ఉంటుంది.
ఆకుకూరలు వండేటప్పుడు ఎక్కువ అనిపిస్తుంది, మధ్యలో కొంచెం అయింది. మా వాయిస్ వినపద్దేమో చెప్పండి.
అవును, అందరికీ తెలిసి ఆకుకూర వండేటప్పుడు చూడడానికి ఎక్కువ ఉంటుంది, వండితే మగ్గితే కొంచెం అయిపోద్ది. ఇంట్లో ఉన్న బచ్చల కూర వండుకోలేదు కానీ కొనుక్కొచ్చి chukkakura వండుకుంటున్నాం మేము.
బచ్చల కూర మొన్న ఉమా కోసుకెళ్ళింది.
అంతకుముందు ఇంకా ఉంది.
ఉమా మొన్న ఒడియాడు ఈరోజు పప్పు వండుదా కూరగాయలు ఏం లేవని దొరికింది.
కొన్ని రోజుల్లో ఇంటికి గుడ్ బై చెప్పబోతున్నామండి. కలుపుతున్నాను దగ్గర, అక్కడి నుంచి ఏం చూపిస్తావు? ఇప్పుడు సునీత నీటే తీయడం నేర్చుకుందండి. స్టార్టింగ్లో వీడియో తీయడం రాకపోయేది, ఇప్పుడు మంచిగా తీస్తుంది వీడియో. ఏదైనా అనుభవంతో వస్తుంది అంతే.
వర్షాకాలం ఆకుకూరలు పురుగులు ఉంటాయి కదా, ఇప్పుడు ఎండాకాలంగా ఫ్రెష్గా ఉన్నాయి ఆకుకూరలు.
ఫ్రెష్గా ఉంటాయి. అందులో వర్షాకాలం నీట్గానే ఉంటాయి కానీ స్మెల్ కూడా వస్తాయి, ఒకలాంటి నీచ వాసన వస్తూ ఉంటాయి.
నేను చిన్నప్పుడు
సో ఇది మంచిగా మగ్గాలి, ఓకేనండి. ఇప్పుడు మూత పెట్టుకొని మగ్గించి తర్వాత మూత పెట్టుకోకూడదు, నీటి ఆవిరి పడిపోయి పచ్చడి పా కూర పాడైపోద్ది. ఇప్పుడు సన్నటి మంట మీద అలాగా మగ్గనియండి ఒక ఫైవ్ మినిట్స్.
లక్కులు
హలో అండి, నమస్తే, బాగున్నారా సార్? ఎప్పుడు సార్ వచ్చారు మీరు? అవునా సార్? రా సార్ రాగానే ఫోన్ చూసుకోవడం కాదు సార్, అర్థమవుతుందా? అర్థమవుతుందా?
ఇందాక లక్కులు ఏమందో తెలుసా?
నేను ఏ రా అత్తని పెళ్లి చేసుకుంటాను, ఈ అత్తని బయటికి వెళ్ళగొడతా అంటే లక్కులు వద్దు, మా అత్తని మా ఇంటికి పంపించాను, నేను సాదుకుంటా అంటుంది.
చిన్నది ఏం మాట్లాడుతుంది?
చిన్నది తర్వాతకి నేను కూడా సాదుకుంటా అంటది. అదన్న తర్వాత చెక్కలు పడుతుందా? పెన్ను కింద పడింది, తక్కువ తప్పు, దేవుడు దండం పెట్టి దండం పెట్టి. ఓకే అండి, thank you. Five minutes ఆగుదాం. ఓకే అండి, దగ్గరికి వచ్చేసేయండి. మూత తీసేసి ఒకసారి కలుపుకున్నాము. చాలా మంచిగా గుజ్జుగా ఉడికిపోయాయి చూసారా. ఎప్పుడైనా సరే అట్ల కాడ గంట తీసుకోండి, భలే వస్తుంది. ఒక్క నిమిషం తల్లి వస్తున్నాకు. ఇప్పుడు ఇందులో సా ఉప్పు కారం రెండు వేసేసుకోవాలి. ఆకుకూరలో ఆల్రెడీ ఉప్పు శాతం ఉంటుంది కాబట్టి చూసి వేసుకోవాలి. ఇది పుల్లగా ఉంటుందండి. జనరల్గా కూరకి రెండు స్పూన్లు వేస్తే దీన్ని నాలుగు స్పూన్లు వేయాలి కారం, గుర్తుపెట్టుకోండి. లేకపోతే అస్సలు చాలా పుల్లగా ఉంటుంది అనమాట, తినడానికి అసలు అవ్వదు. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం.
సరిపోయినట్టే ఉంది సాల్ట్.
వేసుకొని వెల్లుల్లిపాయలు దంచక్కర్లేదు, దంచకుండా వెల్లుల్లిపాయలు వేసేసుకోండి ఇలాగా. ఆల్రెడీ అల్లం వెల్లిపాయలు వేసాం కాబట్టి వెల్లిపాయలు దంచక్కర్లేదండి, సరేనా? కలుపుకుందాం. మీరైతే రాతండి వస్తువుల్లో వండుకొని తినమాకండి, మాకు ఫస్ట్ నుంచి అలవాటు ఇట్లనే ఉంది కదా, దీంతోనే తింటున్నాము. మీరైతే తినమాకండి.
మా నాయనమ్మ ఉన్నప్పుడు కూడా వాటిలోనే వండేది.
అదే అప్పుడంటే తెలియదు, ఇప్పుడు తెలుసు, కానీ వండకండి. మీ నాన్ స్టిక్లో కూడా వండుకోండి, కానీ నాకు దీంట్లో వండితేనే ఇష్టం. అట్లా
నాన్ స్టిక్లోనే వండకూడదు అంటారు కదా.
ఏమో మరి ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్తారు. సో ఇప్పుడు సన్నటి మంట మీద ఒక పది నిమిషాలు మూత పెట్టి ఉడికించండి. ఒకవేళ మీకు డ్రైగా ఉడకాలి, ఎక్కువ రోజులు ఉండాలంటే మాత్రం మూత పెట్టుకోకుండా ఉడికించుకోవాలి. అట్లయితే మీకు నెల రోజులైనా ఉంటుంది. ఇది కూర టేస్ట్గా ఉంటుంది కాబట్టి మా ఇంట్లో రెండు రోజులకి అయిపోద్ది, అందుకే మూత పెడుతున్నా. సన్నటి మంట మీద ఒక పది నిమిషాలు ఉడకాలి. ఓకే అండి, ఒకసారి చూద్దాం. వావ్, చూసారా నూనె పైకి తేలి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఇందులో కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి మసాలా ఎక్కడుంది? ఎక్కడుంది? ఇదే కదా సుంతా, ఇదేనా?
ఏమో మరి అవన్నీ ఫీజులు రేపు మాట్లాడాలి.
మాట్లాడే ఫీజు తక్కువే, ఒక్క నిమిషం. సో కొంచెం ధనియాల పొడి వేస్తున్నానండి. గరం మసాలా కూడా వేసుకుంటే వేసుకోవచ్చు, జీలకర్ర పొడి వేసుకున్నా పర్వాలేదు. జీలకర్ర ఆల్రెడీ మనం వేసాం కదా దీంట్లో, సో అదనమాట. కొంచెం అడుగంటుకుంటూ ఉంటుంది, నో ప్రాబ్లం. అయ్యమ్మ రుచిగా ఉంటుందండి chukkakura మాత్రమే, మామూలు రుచిగా ఉండదు. టేస్ట్ చేసి మామిడి ఎలా ఉందో చెప్తుంది, కలిపి తినిపిస్తాను కదా వాళ్ళకి, ఇప్పుడు ఎలా ఉందో కూడా చెప్తారు, సరేనా? ఆహా ఏమి రుచి అన్నట్టు ఉంటుంది అనమాట. ఓకే, మనకి నూనె అంతా కూడా చూడండి చుట్టూ ఎలా వస్తుందో నూనె కూడా. అయిపోయిందండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేద్దాము. స్టవ్ ఆఫ్ చేసేస్తాము. టేస్ట్ ఎలా ఉందో చెప్తారు తిని. కూర వెయిటింగ్ అనమాట మా వాళ్ళు, ఎప్పుడు తిందామా అని. కంచంలో అన్నం రెడీ.
హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి chukkakura రొయ్యలు పచ్చడి. chukkakura రొయ్యలు పచ్చడి అనమాట. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది.
పచ్చడే కాదు కూర కూడా అనుకోవచ్చు. టేస్ట్ పచ్చడిలా ఉంటుంది. పచ్చడి ఎంత ఇష్టంగా తింటే అంత బాగుంటుంది. చూడండి రండి,
పుల్ల పుల్లగా కారం కారంగా సూపర్ ఉంది.
తిక్కు కలిపితే ఉంటుందండి అసలు. బా నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి ఒక్కొక్కరికి. దా తింటావా లక్కులు, టేస్ట్ చేస్తావా? దా, మా లక్కులకి ఆకలి అవుతుందంట. అడి తిరుగు, అడి తిరుగు, ఇట్రా తల్లి ఇట్రా.
ఇట్లా
ఎలా ఉంది కెమెరా చెప్పు. ఇంకా మమ్మీ తింటావా ఇంత కారం? కారం తినవుగా? కారం వద్దులే, కారం అయిద్ది.
ఎలా ఉంది లక్లు?
ఎట్లుంది? సో ఇప్పుడు నేను టేస్ట్ చేయబోతున్నానండి.
సూపర్ ఉంది.
జివ్వు మంది ప్రాణం
ఇలా పెరుగు కలుపుకుంటారంట, ఇలానే బాగుంటుంది రొయ్యలతోని. దా లైట్గా కలిపెడతా నీకు.
అద్దరిపోయింది. Thank you so much watching అండి. బాయ్ బాయ్. కుమ్మండి కుమ్మండి కుమ్మండి.